హాయ్ అండి, welcome to Giri Telangana Academy. Telangana కల్చర్లో భాగంగా జాతరలు. ఒకటి వేలాల జాతర. ఈ వేలాల జాతర మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలో వేలాల అనే గ్రామంలో జరుగుతుంది. ఏ జిల్లా? మంచిర్యాల జిల్లా. ఏ మండలం? జైపూర్ మండలం వేలాల అనే గ్రామంలో జరుగుతుంది. ఇక్కడే ప్రవహిస్తున్నటువంటి గోదావరి నది ఒడ్డున ఒక గుట్టపై గట్టు మల్లన్న స్వామి ఆలయం ఉంటుంది. ఈ ఆలయం వద్ద వేలాల జాతర జరుగుతుంది. వేల వేలాల జాతర ఎప్పుడు జరుగుతుంది అన్నప్పుడు ప్రతి సంవత్సరం శివరాత్రికి ఈ జాతర జరగడం అనేది జరుగుతుంది. ఈ జాతర ఎన్ని రోజులు జరుగుతుంది? మూడు దినాలు, మూడు పర్వదినాలు ఈ జాతర జరగడం అనేది జరుగుతుంది. అంటే వేలాల జాతర మూడు రోజులు జరుగుతుంది. ఇక్కడ ఆరాధించబడేటటువంటి దైవము శివుడు. ఆయననే ఇక్కడ ఈ ఈ ప్రాంతంలో గట్టు మల్లన్న స్వామి అంటారు. ఈ ఆలయానికి ఉన్న పేరు కూడా గట్టు మల్లన్న దేవాలయము. ఎక్కడ? గోదావరి నది ఒడ్డున వేలాల అనే గ్రామంలో ఉంటుంది. జైపూర్ మండలం, మంచిర్యాల జిల్లా. శివరాత్రి రోజు ఈ జాతర జరుగుతుంది. ఎన్ని రోజులు జరుగుతుంది? మూడు రోజులు. ఇలా ప్రతి అంశాన్ని కల్చర్లో భాగంగా ఒక జాతరను తీసుకున్నట్లయితే ఏ రోజు ప్రారంభమవుతుంది, ఏ దాని యొక్క లొకేషన్ ఏరియా ఏంది, ప్రతి సంవత్సరం ఎప్పుడు జరుగుతుంది, అక్కడ పూజింపబడుతున్నటువంటి దైవం ఎవరు, ఇలా ప్రతి అంశాన్ని మనం క్లియర్గా నేర్చుకోవాల్సి ఉంటుంది ప్రతి ఆస్పిరెంట్ కూడా. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.